ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా కూడిన నా కుమారులు మరియు పాండవులు ఏమి చేశారు, ఓ సంజయా? దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనం అబ్రవీత్. అప్పుడు రాజు దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని ఏర్పాటుగా చూచి తన గురువు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఆచార్యా, ఈ మహత్తరమైన పాండవ సైన్యాన్ని చూడు. ద్రుపదుని కుమారుడు ధృష్టద్యుమ్నుడు మీ శిష్యుడు దీనిని చక్కగా ఏర్పాటు చేశాడు. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జునసమా యుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇక్కడ యుద్ధరంగంలో భీముడు, అర్జునుడు వంటి మహాయోధులు ఉన్నారు. సత్యకి, విరాటుడు, ద్రుపదుడు వీరందరూ మహారథులు. దృష్టకేతుశ్చేకితానః కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. దృష్టకేతు, చేకితానుడు, వీరుడు కాశీరాజు, పురుజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు వీరందరూ శ్రేష్ఠ యోధులు. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. యుధామన్యుడు, ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు వీరందరూ మహారథులు, శూరులు. అస్మాకం తు విశిష్టా ఏ తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఓ ద్విజోత్తమ ద్రోణ, ఇప్పుడు మా పక్షంలో ఉన్న ముఖ్యమైన నాయకులను నీకు చెబుతున్నాను. వీరు నా సైన్యపు నాయకులు. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. మీరు ద్రోణాచార్యుడు, భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణ, సౌమదత్తుడు వీరందరూ గొప్ప యోధులు. అన్యేచ బహవః శూరా మదర్దే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధవిశారదాః. నా కోసం తమ ప్రాణాలను అర్పించడానికి సిద్ధంగా ఉన్న అనేక శూరవీరులు ఉన్నారు. వీరు నానా విధమైన ఆయుధాలలో నిపుణులు, యుద్ధంలో ప్రవీణులు. అపరాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పరాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. భీష్ముడు రక్షిస్తున్న మా సైన్యం అజేయమైనది. కాని భీముడు రక్షిస్తున్న పాండవుల సైన్యం పరిమితమైనదిగా కనిపిస్తుంది. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అందరూ తమ తమ స్థానాల్లో నిలబడి ప్రత్యేకంగా భీష్ముడిని రక్షించండి. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువంశ వృద్ధుడు పితామహుడు భీష్ముడు దుర్యోధనుడికి ఉత్సాహం కలిగిస్తూ సింహం లాంటి గర్జనతో తన శంఖాన్ని బలంగా ఊదాడు.
తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తుములోభవత్. తర్వాత శంఖాలు, డప్పులు, మృదంగాలు, బూరెలు, పానవాలు అన్నీ ఒకేసారి మ్రోగాయి. ఆ ధ్వని అతి ఘోరంగా మారింది. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. అప్పుడు శ్వేత అశ్వాలతో యుక్తమైన రథంలో మాధవుడు, కృష్ణుడు మరియు పాండవుడు అర్జునుడు ఉన్నారు. వారు తమ దివ్య శంఖాలను ఊదారు. పంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. హృషీకేశుడు, కృష్ణుడు పాంచజన్య అనే శంఖాన్ని, ధనంజయుడు అర్జునుడు దేవదత్త శంఖాన్ని ఊదారు. భీముడు వృకోదరుడు తన మహాశంఖం పౌండ్రం ఊదాడు. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. రాజు యుధిష్ఠిరుడు అనంతవిజయ అనే శంఖాన్ని ఊదాడు. నకులుడు, సహదేవుడు సుఘోష, మణిపుష్పక అనే శంఖాలను ఊదారు. కాశీశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. కాశీరాజు, శక్తివంతుడైన ధనుర్ధారి, మహారథుడు శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు మరియు సత్యకి, యుయుధానుడు తమ తమ శంఖాలు ఊదారు. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులు మరియు మహాబాహుడు అభిమన్యుడు అందరూ వేర్వేరు శంఖాలను బలంగా ఊదారు. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాన్ని వ్యదారయత్. నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఆ శంఖాల ఘోషతో ఆకాశం, భూమి నిండిపోయాయి. ఆ ఘోరధ్వని ధృతరాష్ట్రుడి పుత్రుల హృదయాలను కంపింపజేసింది. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. అప్పుడు కపిధ్వజుడైన అర్జునుడు, రథంపై హనుమంతుడు ఉన్నాడు. ధృతరాష్ట్రుని పుత్రులు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డారని చూసి తన విల్లును ఎత్తుకున్నాడు. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుని, హృషీకేశుడు, అచ్యుతుడు ను ఉద్దేశించి ఇలా అన్నాడు. హే కృష్ణ, నా రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలపండి. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఈ యుద్ధరంగంలో ఎవరితో నేను యుద్ధం చేయాలో చూడాలనుకుంటున్నాను. యుద్ధానికి సిద్ధమైన వారిని నేను స్పష్టంగా చూడాలి. యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షవః. ధృతరాష్ట్రుని పుత్రుడు దుర్యోధనుడికి మద్దతుగా వచ్చిన ఈ యోధులను కూడా నేను పరిశీలించాలి. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. గుడాకేశుడు, అర్జునుడు ఇలా అన్న తర్వాత హృషీకేశుడు, కృష్ణుడు ఆ రథాన్ని రెండు సైన్యాల మధ్య ఉంచాడు.
భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర రాజులు ఉన్న చోట రథం నిలిపి కృష్ణుడు అన్నాడు, పార్థా, నీ ముందున్న ఈ కురువంశీయులను చూడు. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృంత పితామహాన్ ఆచార్యాన్మాతులాన్ భ్రాతృంపుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. అప్పుడు అర్జునుడు తన ముందు నిలబడి ఉన్న వారిలో తన తండ్రి వయస్సు వారిని, తాతలను, గురువులను, మామలను, అన్నదమ్ములను, కుమారులను, మనవళ్లను, స్నేహితులను చూశాడు. స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. రెండు సైన్యాలలో తన అత్తమామలు, బంధువులు, స్నేహితులు ఉన్నారని చూశాడు. వారిని చూసి కౌంతేయుడు, అర్జునుడు హృదయంలో దుఃఖంతో నిండిపోయాడు. కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణయుయుత్సుం సముపస్థితం. అప్పుడు కరుణతో నిండిన అర్జునుడు మిక్కిలి విచారంతో కృష్ణునితో ఇలా అన్నాడు, హే కృష్ణ, యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా స్వజనులను ఇలాగే చూస్తుంటే నా మనస్సు కంపిస్తుంది. సీదంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యతే వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. నా శరీరం మొత్తం వణికిపోతోంది, నోరు ఎండిపోతోంది, నా చేతులు కాళ్లు కదలడం లేదు, నా రోమాలు నిక్కబొడుస్తున్నాయి. గాండీవం స్రంసతే హస్తాత్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతం భ్రమతీవ చ మే మనః. నా చేతిలోని గాండీవం విల్లు జారిపోతోంది, చర్మం మండిపోతోంది, నాకు నిలబడడం కష్టంగా ఉంది, నా మనసు తిప్పలు పడుతోంది. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయో నుపశ్యామి హత్వా స్వజనమాహవే. హే కేశవా, యుద్ధం వల్ల నాకు శుభ ఫలితాలు కనిపించడం లేదు. నా స్వజనులను హతమార్చడం వల్ల ఏ శ్రేయస్సు ఉండదని అనిపిస్తోంది. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కింభోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నాకు రాజ్యం గాని, విజయం గాని, ఆనందం గాని అవసరం లేదు. నా బంధువులు లేకుండా జీవించడం నాకు ఇష్టం లేదు. ఏషామర్దే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. రాజ్యం, ఆనందం, సుఖాలు వీటిని మనం పొందాలనుకున్నవారే ఇప్పుడీ యుద్ధరంగంలో తమ ప్రాణాలను పణంగా పెట్టి నిలబడ్డారు. ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. ఇక్కడ నా గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు, మామలు, అత్తమామలు, మనవళ్ళు, బావలు, బంధువులు అందరూ ఉన్నారు.
ఏతాన్న హంతుమిచ్ఛామి ఘనతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్నున్ మహీకృతే. ఓ మధుసూదనా, వీరిని చంపడం నాకు ఇష్టం లేదు. మూడు లోకాలను పాలించే అధికారం వచ్చినా సరే భూమి కోసం కాదు. నిహత్య ధార్తరాష్ట్రాన్ నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ధృతరాష్ట్రుని పుత్రులను చంపితే మనకు ఏమి ఆనందం కలుగుతుంది ఓ జనార్దనా? వారిని చంపితే పాపమే మనపై వస్తుంది. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. మనం ధృతరాష్ట్రుని పుత్రులను చంపకూడదు, ఎందుకంటే వారు మన స్వజనులు. వారిని హతమార్చి మనం ఎలా సుఖంగా జీవిస్తాం ఓ మాధవా? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. వీరు లోభంతో మనసు కోల్పోయి కులనాశనం, స్నేహద్రోహం వంటి పాపాలను గుర్తించకపోవచ్చు. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కాని ఓ జనార్దన, మనకు తెలిసి పాపాన్ని ఎందుకు చేయాలి? కులనాశనమనే దోషం మన కళ్లముందే కనబడుతోంది కదా. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మోభిభవత్యుత. కులం నాశనమైతే ఆ కులానికి సంబంధించిన శాశ్వత ధర్మాలు నశిస్తాయి. ధర్మం నశిస్తే అధర్మం ఆ కులాన్ని పూర్తిగా ఆక్రమిస్తుంది. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ఓ కృష్ణ, అధర్మం పెరిగితే స్త్రీల గుణాలు చెడిపోతాయి. స్త్రీల చెడుగుణాల వల్ల వర్ణసంకరాలు, అనైతిక సంతానాలు పుడతాయి. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. వర్ణసంకరముల వల్ల కులం నాశనం అవుతుంది. పితృదేవతలకు పిండదానం, నీరదానం జరగదు. అందువల్ల వారు నరకంలో పడతారు. దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. కులాన్ని నాశనం చేసే ఈ దోషాల వల్ల జాతి ధర్మాలు, కుటుంబ ధర్మాలు రెండూ నశిస్తాయి. ఉత్సన్నకులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నిత్యం వాసో భవతీత్యనుశుశ్రుమ. ఓ జనార్దన, కుటుంబ ధర్మాలు నాశనం అయిన మనుష్యులు ఎల్లప్పుడూ నరకంలో నివసిస్తారని మేము విన్నాము. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితావయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనం ఉద్యతాః. అయ్యో, ఎంత ఘోరమైన పాపం చేయబోతున్నామో! రాజ్యాసక్తితో మన స్వజనులను హతమార్చడానికి సిద్ధమవుతున్నాము. యదిమామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. యుద్ధం చేయకుండా నేను ఆయుధాలు లేకుండా ఉండగా ధృతరాష్ట్రుని పుత్రులు నన్ను చంపితే అది నాకు శ్రేయస్కరం. ఏవముక్త్వార్జునః సడక్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోకసంవిఘ్నమానసః. అలా చెప్పిన తర్వాత అర్జునుడు యుద్ధరంగంలో తన విల్లు, బాణాలు పక్కన పెట్టి రథంలో కూర్చున్నాడు. తన మనస్సు దుఃఖంతో నిండిపోయింది.